ప్రభావతి వాళ్ళ ఇంట్లో అయితే చాలా వరకు పూలు ఉండి పూల దండలు కుడుతూ ఉంటారు. అదంతా చూసి అక్కడికైతే కామాక్షి వస్తుంది. ఏంటి మా ప్రభావతి ఇల్లు అమ్మేసి పూల వాళ్ళకి రెంట్కి ఇచ్చేసిందా ఏంటా? ఏంటి అసలు ఇదంతా ఏంటి పూలేంటి? అమ్మ మీనా ఏదైనా కొత్త ఆర్డర్ వచ్చిందా ఏంటా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో మీనా అయితే అవును ఆయన ఈ ఆర్డర్ తీసుకువచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే నువ్వు కూడా ఒక చెయ్యి వేస్తే త్వరగా పూర్తయిపోతుంది, ఒక చెయ్యి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కామాక్షి అయితే ఆ పూలు కుట్టడానికి కూర్చుంటుంది. ఇక శృతి వీళ్ళందరూ కూడా మీనాకి హెల్ప్ చేస్తారు. ఇంతలో శృతి అయితే కామాక్షిని గుద్దేస్తుంది. అది చూసి ఏంటి తను నిన్ను పొడి చేసిందా, పర్వాలేదులే ఇంకొంచెం ఉంటే మటన్ కర్రీ అయ్యేది అని చెప్పి బాలు అయితే వెటకారం ఆడుతూ ఉంటాడు. అలా వాళ్ళైతే సరదాగా మాట్లాడుకుంటూ పూలనైతే కుడుతూ ఉంటారు. ఇక ఈ విషయం అంతా తెలిసి గుణ అయితే ఇలా ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఏంటి అన్ని దండలు ఆర్డర్ వెళ్ళాయా, అలా అయితే దగ్గర దగ్గర రెండు లక్షల వరకు అయ్యే ఉంటుంది, అది మనం ఎలాగైనా సరే చెడగొట్టాలి. అంటే నేనేం చెప్తున్నానంటే కళ్యాణ మండపానికి ఆ పూలు వెళ్ళకూడదు, దారిలోనే ఆగిపోవాలి. ఆగిపోతే ఆ రెండు లక్షల టెండర్ మనకే రావాలి. మీకేం చెప్పానో అర్థమైంది కదా, అది ఎలాగైనా సరే చెడగొట్టి ఆ బాలుని మనం దెబ్బతీయాలని చెప్పి గుణ అంటూ ఉంటాడు. If you like this video please subscribe.